హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో మరొక స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అప్పటికప్పుడు పిల్లలు ఏమైనా తినాలి అని అడిగినప్పుడు మనము ఈజీగా పదే పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ స్వీట్ రెసిపీ చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసేసుకొని ఒక కప్పు దాకా సూజీ రవ్వ అయితే వేసుకోవాలి. అదే అండి, మనము ఉప్మా రవ్వ అంటూ ఉంటాం కదండి, ఆ రవ్వనైతే ఒక కప్పు దాకా అయితే తీసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ రవ్వని మనము రవ్వ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ కలుపుతూ బాగా వేయించుకోవాలన్నమాట. రవ్వని మనము ఎంత చక్కగా వేయించుకుంటామో మనకు ఆ స్వీట్ కూడా అంతే బాగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వనంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగ రవ్వనంతా కూడా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత రెండు కప్పుల దాకా కాచి చల్లార్చిన పాలనైతే వేసుకోవాలి. వేడిగున్న పాలనైతే అస్సలు వేయొద్దండి, కాచి చల్లార్చిన పాలే వేసుకోవాలన్నమాట. ఎందుకోనంటే మనము వేడి పాలు వేసేసామనుకోండి, ఈ రవ్వ గడ్డలు కట్టేస్తుందండి. అందుకోసం అనేసి మనం పాలని చల్లారాక వేసుకోవాలన్నమాట. పాలని వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఉండలేమీ లేకుండా చక్కగా వస్తుంది. ఇలాగ కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని అయితే మనం పక్కన పెట్టేసుకొని మరలా స్టవ్ మీద అదే ప్యాన్ని పెట్టేసుకొని అందులో రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసేసుకొని నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు దాకా చక్కెర అయితే వేసుకోవాలి. మాకు చక్కెర హెల్దీ కాదు, చక్కెర వద్దు, మేము తినము అనేవాళ్ళు బెల్లం అయినా కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసుకొని చేసుకున్నా కూడా ఈ స్వీటు టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మనం నేతిలో ఈ విధంగా చక్కెరని బాగా కరిగించుకోవాలన్నమాట. ఇందులో మనం వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదండి. ఓన్లీ మనము ఈ నెయ్యితోటే కరిగించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉన్నామనుకోండి, అప్పుడు మనకి చక్కెర ఎంత బాగా కరిగి ఇలాగ బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఈ విధంగా మనము కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ముందే తడిపి పెట్టుకున్నాం కదండి రవ్వని, ఆ రవ్వ మిశ్రమం అంతా కూడా ఈ చక్కెర పాకలో అయితే వేసేసుకొని వెంటనే మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. లేదు అంటే ఉండలు కట్టేస్తుంది. మనకి ఎటువంటి ఫుడ్ కలర్స్ ఏమీ కూడా యాడ్ చేయనవసరం లేదండి. మంచి కలర్ తోటి చాలా బాగుంటుంది అనమాట ఈ స్వీట్ అయితే. స్టవ్ని అయితే మనం ఎటు పరిస్థితిలో కూడా హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదు అంటే సిమ్లో పెట్టుకొని అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ స్వీట్ అంతా కూడా మనకి బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలన్నమాట.
ఇలాగా మనకి కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత మరి కొంచెం నెయ్యి అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలాగ మనం మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ చేసుకుంటూ వచ్చామనుకోండి, అప్పుడు మనకి ఇది ప్యాన్ నుండి ఈజీగా సపరేట్ అయిపోతుంది. అండ్ నెయ్యి వేసుకోవడం వల్ల ఈ స్వీట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఇందులో చిటికెడంత సాల్టు, మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఎలాంటి స్వీట్లు చేసుకున్నా కూడా అందులో మనము చిటికెడంత సాల్ట్ని వేసుకొని చేసుకున్నాం అనుకోండి బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మనకి స్వీట్ అంతా కూడా మంచిగా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైనా ఒక కేక్ ట్రే ఉంటుంది కదండి, ఆ ట్రేలోకి అయితే తీసేసుకోవాలన్నమాట. ఇలాంటి ట్రే ఒకటి తీసేసుకొని ఫస్ట్గా మనము నెయ్యిని అప్లై చేసుకోవాలన్నమాట. ఇలాగా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఏవైనా డ్రై ఫ్రూట్స్, బాదం కానివ్వండి, గోడంబి కానివ్వండి, కొద్దిగా ఈ విధంగా కట్ చేసుకొని ఫస్ట్ ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని తరువాత ఈ స్వీట్ మిశ్రమం వేసేసుకొని ఇలాగా అంతా కూడా మనం బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మీకు ఇంకా కావాలి అంటే పైన వైపు కూడా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్నా కూడా మనకి ఆ స్వీట్ తింటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ పొంటికి తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బౌల్ పెద్దదైపోయిందనేసి మరొక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేశానండి. ఇదైతే బాగా కరెక్ట్గా సరిపోయిందనమాట. స్వీట్ని అంతా కూడా మనం ఈ విధంగా బాగా సెట్ చేసుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాలు మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఈ వేడంతా మనకు పూర్తిగా చల్లారుతుంది. ఆ తర్వాత మనం ఎలా కావాలంటే అలా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత మరొక ప్లేట్లోకి ఈ విధంగా మనం ఉల్టా పెట్టేసుకొని పైనుండి ఈ విధంగా ట్యాప్ చేసామనుకోండి, మనకి ఈ స్వీట్ అంతా కూడా చక్కగా ఊడుస్తుంది. స్వీట్ అంతా రెడీ అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత చక్కగా కనిపిస్తుందో కదండి. పైనుండి మనము డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదండి, బాదాము అలాగే గోడంబి ఈ విధంగా సన్నగా తరిగి వేసుకున్నాం అనుకోండి, అది పీసెస్ లెక్క మనం కట్ చేసుకున్న తర్వాత చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా డ్రై ఫ్రూట్స్ మనకి పొంటికి తగులుతూ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో, ట్రయాంగిల్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే చిన్న చిన్న పీసెస్ లెక్క అయినా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలాగ కట్ చేసుకొని ఏదైనా ఒక బాక్స్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, రెండు మూడు రోజుల పాటు అయినా కూడా చక్కగా ఉంటాయి. పిల్లలు ఏమైనా తినాలి అని అడిగినప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. మనకి ఓన్లీ రెండు పదార్థాలు ఉంటే చాలండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.